దాని తర్వాత చెన్నై కూడా ఉంది. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఇప్పుడు IT రంగంలో కొత్తవి వచ్చినాయి. ఇప్పుడు డీప్ టెక్నాలజీ, మనకి బిగ్ డేటా, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినాయి. అవన్నీ వాడి మనం లీప్ ఫ్రాగ్ చేయాలనేది మనం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా డేటా సిటీ ఒకటి డిస్కస్ చేసాము, కాగ్నిజెంట్ వాళ్ళతో మాట్లాడాము, టీసీఎస్ వాళ్ళు వచ్చేసారు, ఇన్ఫోసిస్ వాళ్ళు క్యాంపస్ ఎత్తుకుతున్నారు, దాని తర్వాత విప్రోలో ఎక్స్పాండ్ చేస్తాం అనుకుంటున్నారు. ఇట్లా టాప్ 100 కంపెనీస్తో మేము డిస్కషన్ చేస్తాం. అది ఒక భాగం. రెండోది జీసీసీ, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ అని పెట్టారు. అదేంటంటే ఫార్చ్యూన్ 2000 కంపెనీస్ ఉంటాయి. అంటే మనం జనరల్గా ఫార్చ్యూన్ 500 అంటాం, అంటే పెద్ద కంపెనీ, దాని కింద ఉంటాయి. అంటే $200 million, $300 million revenue ఉన్న కంపెనీలు కూడా ఉంటాయి. అంటే 2500 కోట్ల నుంచి 3000 కోట్లు రెవెన్యూ కంపెనీ ఉంటాయి. వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకుంటున్నారు. దాన్ని జీసీసీ అంటారు. ఆ జీసీసీ కూడా డైరెక్ట్గా వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తారంటే కాగ్నిజెంట్ అన్నో ఏఎన్ఎస్ఆర్ లాంటి సంస్థలతో వాళ్ళు మాట్లాడి మీరు పెట్టండి, మీ దగ్గర మేము కొంటామండి. సో వాళ్ళతో కూడా మేము టచ్లోకి వెళ్ళి వాళ్ళు కూడా మీరు జీసీసీ పెట్టండి, భూములు నేను చౌకగా ఇస్తా, నేను ఏ స్థాయికి వెళ్ళానంటే మీ అందరికి ఐడియా ఉంది. మొదటి 500 IT కంపెనీలకి భారతదేశంలోనే ఎవరిని ఇవ్వని విధంగా అతి తక్కువ ధరకి భూమి ఇస్తాను నేను హామీ ఇచ్చా. అతి తక్కువ ధర. ఫస్ట్ కేటాయింపు అయిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. నేను కమిట్మెంట్ ఇచ్చా దావోస్లో మొదటి 500 కంపెనీలు. కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే విశాఖపట్నాన్ని తీసుకురావాలంటే ఒక పక్కన మనకి టాలెంట్ ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ కంపెనీలు కూడా తీసుకురావాలంటే భూములు కానివ్వండి, ఎకో సిస్టమ్ మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం. అది చేసాం. గతంలో హెచ్సిఎల్ కూడా నేను అట్టనే ఇచ్చాను, చాలామంది ఎగతాళి చేశారు. కానీ ఈరోజు వెళ్ళి మీరు చూడండి, విజయవాడలో హెచ్సిఎల్ ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఇప్పటికే 4000 మంది పనిచేస్తున్నారు, అది ఎక్స్పాండ్ చేస్తున్నారు. అదే ఆనాడు మేము వేసిన విత్తనం. విశాఖపట్నంలో పెద్ద ఎత్తున IT పరిశ్రమలు వస్తాయి. Mark my words, date time stamp కూడా చేస్తాం.
స్టార్టప్స్ ఏం పరిస్థితి ఏంటి సార్? గతంలో మీరు ఉన్నప్పుడు స్టార్టప్స్ ఎంకరేజ్ చేశారు సార్. ఈసారి
వాళ్ళు ఆపమంటున్నారు, మీరేం ప్రశ్నలు అడుగుతున్నారు. మీకెండ మీకు బాగా చోట్ల సరిపోతుందా? నాకు పర్లే, నాకు అలవాటే కదా, పాదయాత్రలో నడిచే కదా. అయ్యింది.
రెడ్ బుక్ లో కొంతమంది ఆఫీసర్స్ పేర్లు రాశామని చెప్తున్నారు మీరు. ఎవరైతే ఉల్లంఘనకు పాల్పడ్డారో, అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరి పేర్లు. కానీ గవర్నమెంట్ లో చాలా మంది అటువంటి వాళ్ళు కీలకమైన పోస్టింగ్స్ ఇచ్చారు,
ఎవరికి ఇచ్చామండి కీలకమైన పోస్టింగ్?
చాలా మందికి ఇచ్చారు సార్.
ఎవరికి ఇచ్చాం స్వామి? మీరు చూస్తే చాలా మంది IAS officers waiting for posting. వినండి కొంచెం, నేను పూర్తి చేయండి. చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా వెయిటింగ్ ఫర్ పోస్టింగ్. ఆల్రెడీ కేసులు కూడా పెట్టాము, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. రానియండి,
అది కాకుండా ఇంకా జిల్లా స్థాయిలో పనిచేసిన అధికారులు చాలా మంది అవినీతి, వాళ్ళందరూ కీలకమైన.
వన్ బై వన్ చేయనియండి సార్. Let me go systematic. ఇది కక్ష సాధింపు కాదు, చట్టం ప్రకారం నేను వెళ్ళాలి. Let me do my duty అమ్మా.
అవునమ్మా, దానికి ఏం చేసామంటే అమ్మా, నెక్స్ట్ బడ్జెట్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని రతన్ టాటా గారి పేరుతో పెట్టామమ్మా. దానికి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, దానికి ఒక పాలసీ మేము తీసుకొస్తాం. నెక్స్ట్ బడ్జెట్లో పెట్టి ఏప్రిల్ నుంచి మేము సీడ్ చేస్తాము. సో డబ్బులు కేటాయింపులు కానీ అన్నీ చేసే భాష మేము తీసుకుంటాం.
సార్ సార్ సార్, ఫైనల్గా సార్, ఏపీ వ్యాప్తంగా ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయంటూ కూడా కథనం అయితే వస్తున్నాయండి.
ఓకే సార్, సారీ,
కొత్తగా ఎయిర్పోర్ట్ సో ఉమ్మడి విశాఖ సంబంధించి కూడా తుని పాయకరావుపేటలో కూడా ల్యాండ్ సర్వే చేస్తున్నారంటూ కూడా ఎంతవరకు వస్తుంది?
అవును సార్, నేను మాట్లాడతాను,
ఒకవేళ స్టార్ట్ అయితే ఎప్పుడు ప్రోగ్రెస్ స్టార్ట్ అయ్యే అవకాశం?
మంచి పాయింట్, నేను మాట్లాడతా సార్. ఇప్పుడు పాయకరావుపేట తుని ప్రాంతంలో ఎయిర్పోర్ట్ గురించి వాస్తవంగా అది ఒకసారి నేను రాముతో మాట్లాడి, మళ్ళీ రాము అంటే వైకాపాలు ఏడుస్తున్నారంటే మధ్యన, మొన్న రాము అంటేనే ఏడ్చారు ఏంటో నాకు అర్థం లే. రాముని రాము కాకపోతే ఏమనాలి, రాముడు మంచి బాలుడు అనాలా ఏంటి? సో రాముతో నేను మాట్లాడి welcome back అమ్మా, కొంచెం టైం లేదు. అది కాదు విచిత్రం అంటే చెప్తాను, ఈరోజు మీరు ఎవరు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అడగల. మొన్నటి వరకు ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి. మీడియా మిత్రుల్లో ఎప్పుడు అడిగినా విశాఖ స్టీల్ ప్లాంట్ అని ఫస్ట్ బుల్లెట్ నాలో దింపేవారు. నేను ఆనాడు ఏం చెప్పాను? ప్రైవేటీకరణ జరగనీయము, అవ్వదు, మార్క్ my words అని చెప్పా. ఈరోజు కట్టుబడి ఉన్నా స్వామి, మేము కట్టుబడి ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల దయవల, ఇదేదో మేము మా గొప్పతనం కాదు, ప్రజలు అద్భుతమైన మ్యాండేట్ ఎన్డీఏకి ఇచ్చింది కనుక ఈరోజు మేము మాట్లాడగలుగుతున్నాం. భారతదేశంలో అనేక ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే కేవలం ఒక విశాఖ ఉక్కు కాపాడుకోగలం. దానికి కారణం మీరు ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్. 7 నెలల్లో స్టెబిలిటీ కోసం సుమారుగా 1300 నుంచి 1600 కోట్ల రూపాయలు స్టెబిలిటీ కోసం తీసుకొచ్చాం. ఇప్పుడు 11,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంగా సుమారుగా 2,500 కోట్లు వేస్తున్నాం. ఇది by way of water, by way of power stability ఇచ్చడం. So ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులను కూడా కోరేది ఏంటంటే, ఇది రెండోసారి మన కేంద్ర ప్రభుత్వం బెయిల్అవుట్ ఇస్తుంది. మొదటిసారి ఇట్లనే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామి అయినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సుమారుగా 13,000 కోట్లు ఇచ్చారు, 1300 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు 11,000 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇదంతా మనం దేశం కోసం మనం తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మనది. ఇదంతా ఎక్విటీ రూపంలో వస్తుంది, అప్పు కింద కాదు, మొత్తం ఎక్విటీ రూపంలో వస్తుంది. కానీ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు కూడా నేను కోరేది ఏంటంటే, కష్టపడతాం, డివిడెండ్ల ద్వారానో ఉద్యోగాల ద్వారానో తిరిగి దేశానికి మనం చెల్లిద్దామని నేను కోరుతున్నాను. ఏదమ్మా
క్యాప్టివ్ మైన్స్ అండి, క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల మీరు ఎంత ఇచ్చినా సరే, మీరు ఎంత
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. I'm sorry, that is the wrong argument. ఈరోజు ఆర్సిలర్ మిత్తల్ క్యాప్టివ్ మైన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంది. ఎన్ఎండిసితో టైఅప్ అయ్యి క్యాప్టివ్ మైన్ లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళు 14 million ton, 14 million metric ton plant వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు 2 దశల్లో. సో అది కావాలని ఇన్ఎఫిషియన్సీని దాంట్లోకి దోస్తున్నారు. మీరు ఉద్యోగస్తులు అడగండి, కొంతమంది సీఈఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి. పకడ్బందీగా ఏర్పాటు చేయాలి. అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు. మీరు చూస్తారు కదా, విశాఖ ఉక్కుని సెట్ చేస్తాం, highest profit making iron steel factory చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ ఎన్నిసార్లు ఇలా ప్యాకేజీలు ఇచ్చి ప్రజల సొమ్మును వృధా చేస్తున్నారు కొంతమంది అడుగుతున్నారు. దీనికి సమాధానం ఏంటి సార్? అంటే పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా ఎన్నిసార్లు ప్యాకేజీలు తీసుకుంటారు?
విచిత్రం ఏంటంటే చేయకపోతే ఏమో ప్రైవేటీకరణ అని మీరే అడుగుతారు, ఇస్తే ఏమో ప్రజల డబ్బు వృధా చేస్తాను అన్న ఒక మాట. విశాఖ ఉక్కుకి చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతోమంది త్యాగాలతో విశాఖ ఉక్కు ఏర్పడింది. కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే, మళ్ళీ I'm repeating, కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి పరిస్థితికి వచ్చింది. లేదంటే it is one of the highest profit making. విశాఖకున్న technology కూడా అద్భుతమైన టెక్నాలజీ అన్నా. నేను హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నప్పుడు విశాఖ స్టీలే వాడా, ఇప్పుడు అమరావతిలో ఇల్లు కట్టబోతున్నా విశాఖ స్టీలే వాడతా, ఎందుకంటే నాకు నమ్మకం ఉంది ఆ స్టీల్ మీద. క్వాలిటీ, ఒక్క నిమిషం ఏంటండి పూర్తి, క్వాలిటీ పైన నాకు నమ్మకం, అంటే అంత మంచి టెక్నాలజీ ఉంది విశాఖ. కొంతమంది లీడర్షిప్ వల్ల దెబ్బతిన, అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చర్చ జరిగింది. పకడ్బందీ అయిన లీడర్షిప్ని మేము తీసుకొస్తాం, దాని దారిలో పెడతాం, డివిడెండ్ల ద్వారా ఉద్యోగాల ద్వారా మళ్ళీ దేశాన్ని తిరిగి మేము డబ్బులు ఇస్తాం. ఓకేనా? పాపం మీ వాళ్ళకి చోట్ల కారిపోతున్నాయి.
Thanks చెప్తున్నారు.
ఒక్క నిమిషం, మళ్ళీ సమాధానం చెప్పితే పారిపోయానని మీరే రాస్తారు. బాగండి, చెప్పండి సార్.